హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. పూర్వం ఒకానొక ఊరిలో మంగయ్య అనే వ్యక్తి గాజుల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆయన ఒంటరివాడు. ఓసారి గాజులు అమ్ముతూ అమ్ముతూ చాలా దూరం వెళ్ళిపోయాడు. దాంతో తన ఇంటికి చేరడానికి చాలా ఆలస్యమైంది. మంగయ్యది అసలే ఊరు చివర ఇల్లు, జనసంచారం తక్కువగా ఉండేది. చీకటి పడ్డ ఇంట్లో దీపం వెలుగు కనిపించడంతో ఓ దొంగ మంగయ్య ఇంట్లో చో చోరీకి దిగి నగలు డబ్బు దొంగిలించుకుని పోయాడు. కాసేపటి తర్వాత మరో దొంగ మంగయ్య ఇంట్లోకి వెళ్ళాడు. విలువైన వస్తువులు ఏమీ కనిపించలేదు. ఇంతలోనే మంగయ్య వచ్చాడు. తలుపు తీసి ఉండడంతో చప్పుడు చేయకుండా నెమ్మదిగా కిటికీలోంచి తొంగి చూశాడు. దొంగను గమనించి తలుపులు వేసి బయట నుంచి గడియ పెట్టాడు. కాస్త దూరంలో ఉన్న మిగతా ఇళ్ల వాళ్ళను తీసుకొచ్చి దొంగను పట్టుకున్నాడు. దేహశుద్ధి చేసి రాజభటులకు అప్పగించారు. తన ఇంట్లో నగలు డబ్బు కనిపించడం లేదని వారికి చెప్పాడు. సైనికులు ఎంత అడిగినా దొంగ తనకేమీ తెలియదన్నాడు. నిజం చెప్పు, నువ్వే కదా ఆ నగలన్నీ తీసుకుని పారిపోబోయావు అని సైనికులు ఎంత గదమాయించినా నాకేం తెలియదు, నేను ఇంట్లో దొంగతనానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఏం దొరకలేదు అని దొంగ చెప్పాడు. అయినా సరే వదిలిపెట్టలేదు. దీంతో అతన్ని న్యాయాధికారి ముందు ప్రవేశపెట్టారు. సరిగ్గా అప్పుడే మంగయ్య ఇంట్లో నగలు డబ్బు దొంగిలించిన మొదటి దొంగను రాజభటులు మరో చోట పట్టుకున్నారు. విచారణకు తీసుకువచ్చారు. మంగయ్య ఆ నగల్ని గమనించి అవి తనవే అని గుర్తించాడు. అతడు చెప్పిన వివరాలన్నీ దొరికిన సొత్తుతో సరిపోవడంతో న్యాయాధికారి వాటిని మంగయ్యకు ఇప్పించాడు. దీంతో రెండో దొంగ, అయ్యా దొంగ ఎవరో తెలిసింది కదా, నాకే పాపం తెలియదు అని రుజువైంది కదా, ఎప్పటికైనా నన్ను విడిచిపెట్టండి అని న్యాయాధికారిని వేడుకున్నాడు. నువ్వు ఏ వస్తువు దొంగిలించలేదు నిజమే, కానీ దొంగిలించాలి అనే ఉద్దేశంతోనే మంగయ్య ఇంట్లోకి దూరావు కాబట్టి నీకు శిక్ష పడాల్సిందే అన్నాడు న్యాయాధికారి. ఇద్దరి చెర ఇద్దరూ సరసాలకు తరలించమని రాజభట్లకు ఆజ్ఞాపించాడు న్యాయాధికారి. అప్పుడు ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని రెండో దొంగ అనుకున్నాడు. అప్పుడు తన బంగారం దొరికినందుకు మంగయ్య సంతోషించి ఇంటికి వెళ్ళిపోయాడు. విన్నారు కదా, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.